మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎటువంటి సమస్యలకైనా రేణుకా ఎల్లమ్మ తల్లి ముందు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రేమించిన అమ్మాయి దూరమైందా? ప్రేమించిన అబ్బాయి దూరమయ్యాడా? అయితే ఈ పూజారి గారిని సంప్రదించండి. ప్రేమ సమస్యలకు ప్రత్యేకమైన ముడుపు పూజలు చేసి గడియలలో పరిష్కారం చేస్తున్నారు. ఈ గురువు గారి దగ్గర ఎంతో పెద్ద పెద్ద వారు పరిష్కారాలు చేయించుకుంటున్నారు. భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, ఇంటి సమస్యలు, సంతానం లేకపోవడం, అప్పుల బాధలు, ఇంకా తీరని సమస్యలు ఉంటే రేణుకా ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా పరిష్కారం చెబుతున్నారు. Phone number nine five one five four double six seven one eight. Hi friends, అందరికీ నమస్కారం అండి. ఆగస్టు పంతొమ్మిదవ తేదీ పౌర్ణమి తిథి, శక్తివంతమైన తిథి. ఈ యొక్క తిథిలోపు కుంభరాశి వారి జాతకులు మీరు ఖచ్చితంగా అనుకుంటే, దృష్టి పెడితే గనక ఈ రెండు కోరికలు మాత్రం తీరబోతున్నాయి. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా మీకు ఇలాంటి పరిస్థితులు అయితే కలగబోతున్నాయి. ఇది భగవంతుని అనుగ్రహం కూడాను. దైవ బలం మిమ్మల్ని రక్షించబోతుంది. ఈ యొక్క పౌర్ణమి తిథిలోపు మీరు మీ యొక్క శక్తినంతా కూడా కూడగట్టుకుని నూటికి రెండు వందల శాతం మీ యొక్క ప్రయత్నం, మానవ ప్రయత్నం చేస్తే దైవ బలం తప్పక రక్షిస్తుంది. ఈ రెండు కోరికలు అసలు తీరవు అనుకున్న కోరికలు ఖచ్చితంగా తీరిపోతాయి. ఇది జ్యోతిష పండితులే చెప్తున్నమాట. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఏ రెండు కోరికలు కుంభరాశి వారి జాతకులకు ఈ పౌర్ణమి తిథిలోపు తీరబోతున్నాయో, ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. కుంభరాశి వారి జాతకులు మీరు చాలా పట్టుదల కలిగిన వారు. ఒక పని అనుకుంటే అస్సలు నిద్రపోరు. పని ఒత్తిడి ఎంత ఉన్నా కూడాను ఆ యొక్క పని పూర్తి చేసే వరకు కూడాను మీ యొక్క ఆలోచనలు అక్కడే తిరుగుతూ ఉంటాయి. ఒక విషయం గురించి వంద ఆలోచనలు చేస్తారు, ఆచితూచి వ్యవహరిస్తారు. కష్టం లేకుండా ఫలితం పొందడం ఈ రాశి జాతకులకు అస్సలు ఇష్టముండదు. కానీ కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెడుతూ వస్తున్నాయి. కష్టాలు ఎక్కువయ్యాయి, సమస్యలు ఎక్కువయ్యాయి. అలాగే తీవ్రతరమైనటువంటి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ వస్తున్నారు. కానీ ఎల్లప్పుడూ కూడా నిస్వార్థంగానే ఉంటారు. పరోపకార బుద్ధి ఈ రాశి జాతకులకు ఎక్కువగా ఉంటుంది. వీరు ఎంతటి కష్టాల్లో ఉన్నా ఎదుటి వారు కష్టం అంటే గనక చలించిపోతారు. మీకు ఉన్న ఈ గుణాల రీత్యాన్ని దైవబలంతో ఈ యొక్క పౌర్ణమి తిథిలోపు ఈ రెండు కోరికలను నెరవేర్చుకోబోతున్నారు. మీరు ఎంతగానో ఆలోచించి ఆచితూచి వ్యాపార విస్తరణ చేయాలి అని చెప్పి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ యొక్క ప్రయత్నాలు లాభసాటిగా ఉండకపోగా మిమ్మల్ని వెనక్కి లాగేస్తూ ఉన్నాయి. అందరూ మిమ్మల్ని వేలెత్తి చూపిస్తూ వస్తున్నారు. అవమానాలు ఎక్కువైపోయాయి. అయినప్పటికీ వ్యాపార విస్తరణ చేయాలి అనే తపన మాత్రం పక్కన పెట్టింది లేదు కుంభరాశి జాతకులు. అయితే అందరినీ ఆశ్చర్యచకితులను చేసే విధంగా వ్యాపార విస్తరణ చేస్తారు. దానికి సంబంధించి ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తీర్చుకోవడానికి మీరు మీ వంతు ప్రయత్నం చేస్తారు. అప్పు లేదు అన్న వారు కూడాను అప్పు ఇస్తారు. అడగకుండానే డబ్బు వస్తుంది. అదేవిధంగా పూర్వీకుల పరంగా రావాల్సినటువంటి ఆస్తి మీకు తప్పక వచ్చి చేరుతుంది. మీ చేతి నిండా ధనం అనేది రాబోతూ ఉన్నది. ఆ యొక్క ధనంతో మీ యొక్క లక్ష్యాన్ని నెరవేర్చుకోబోతున్నారు. మీ యొక్క కోరిక తీరుతుంది. వ్యాపార విస్తరణ మొదలు పెడతారు. అందరూ మిమ్మల్ని చూసి షాక్ అయిపోతారు. అంత బాగా మీ జీవితం మారిపోబోతూ ఉన్నది. అలాగే విదేశాలకు వెళ్లి చదువుకోవాలనే తపన కుంభరాశి జాతకులకు చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ యొక్క మాట విన్న ప్రతి ఒక్కరూ కూడాను మిమ్మల్ని చూసి నవ్వుతూ ఉండవచ్చు, గేలి చేస్తూ ఉండవచ్చు. కానీ మీరు అనుకున్నటువంటి తలంపు చెడుది ఏమీ కాదండి. మీ కాళ్ల మీద మీరు మంచిగా నిలబడాలి అని, కన్న తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతలు తేవాలి అని చెప్పి ఈ ఆలోచన చేస్తున్నారు. దీనికోసం ఎంతో తాపత్రయపడుతున్నారు. అయితే దానికి సంబంధించి ఏమైతే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయో అవి తీరిపోయే విధంగా మీ యొక్క ఆలోచనలు మారతాయి. మీ ఆలోచనలతోనే ఇది సాధ్యపడబోతుంది. మిగతాదంతా దైవానుగ్రహం అని చెప్పవచ్చును. ఈ యొక్క కోరిక అయితే ఈ పౌర్ణమి తిథిలోపు తీరబోతుంది. ఈ రెండు కోరికలు తీర్చుకుని మీరు చాలా వరకు కూడాను ఆనందంగా ఉంటారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.